నమస్తే అండి. Nature Meditation Channel ప్రేక్షకులకి ఈరోజు మనం అర్ధనారీశ్వర పిరమిడ్ దగ్గర ద్రాక్షారామ గ్రామం అర్ధనారీశ్వర పిరమిడ్ దగ్గర ఉన్నామండి. ఈ అర్ధనారీశ్వర పిరమిడ్ కట్టి కరెక్ట్గా సంవత్సరం అయింది. ఈరోజు వార్షికోత్సవం జరిపించుకుంటున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని షూటింగ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి చూపించే ప్రయత్నం చేస్తున్నాం. అంతే. పాచి పాచి ఈశ్వర పిరమిడ్ని నిర్మించిన వారు అడపా లక్ష్మి గారు. వారు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు. ఇవాళ వారి యొక్క అనుభవాలు, అంటే ఈ పిరమిడ్ కట్టి కరెక్ట్గా సంవత్సరం అయింది కదా, వారి యొక్క అనుభవాల్ని ఆవిడ మాటలో తెలుసుకుందాం అండి. నమస్తే మేడం, ఎలా అనిపిస్తుందో మా ఛానల్ యొక్క ప్రేక్షకులు చెప్పండి.
మీ ఛానల్ అయితే ఇంకా చెప్పవలసిన లేదు.
చెప్పండి, ఎలా అనిపిస్తుంది ఈ అనుభవాలు? అంటే ఛానల్
చాలా ఆనందం వేస్తుందమ్మా. దీని గురించి
వార్షికోత్సవం జరిపించుకోవడం వల్ల మీకు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇంకా తక్కువ జనం వచ్చారని బాధగా ఉంది. ఎక్కువ రావాలనుకుంటున్నాం, కానీ బాగా జరగాలి. వచ్చే సంవత్సరం ఇంకా బాగా జరగాలని అనుకుంటున్నాం.
ఓకే
అందరూ తోటపేటలో అందరూ ఇంకా ధ్యానులుగా మారాలి, అందరూ శాకాహారిగా మారాలి, అందరూ పిరమిడ్కి వచ్చి ధ్యానం చెయ్యాలి.
ఓకే ఓకే ఓకే. ఈ అర్ధనారీశ్వర పిరమిడ్ అసలు ఇక్కడ కడదామని అనుకున్నారు, కానీ అనుకోకుండా సెకండ్ ఫ్లోర్లో కట్టాలి అనే ఆలోచన వచ్చిందండి. అందుకే ఈ మాస్టర్స్ ఇక్కడ ఇలాగే ఖాళీ స్థలంగా ఉంచారు. ఇలా ఖాళీ స్థలంలో ఉంచారు. పిరమిడ్లోకి వెళ్దాం పదండి. ఇదండి అర్ధనారీశ్వర పిరమిడ్. దాన్ని ఫోకస్ చేయి. ఇప్పుడు వీళ్ళందరినీ ఫోకస్ చేయి, నేను కనపడిన వాళ్ళని ఫోకస్ చేయి. ఇక్కడ ప్రతిరోజు 2 గంటల నుంచి 4 గంటల వరకు క్లాసెస్ జరుగుతాయి. చాలా అద్భుతంగా ఎంతోమంది తోటపేట గ్రామం వాస్తవులు అందరూ వచ్చి ధ్యానం చేస్తుంటారండి. చాలా అంటే చాలా గ్రేట్గా ధ్యానం జరుగుతుంది. మన అర్ధనారీశ్వర పిరమిడ్ అచ్చం చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు ఇక్కడ క్లాస్ జరగడం వలన పిరమిడ్ని చూపించలేకపోతున్నాం. నిత్యం అలా క్లాసెస్ జరుగుతూ అద్భుతంగా ధ్యానం నిర్మిస్తున్న అడపలక్ష్మి గారు చాలా గ్రేట్ మాస్టర్. అసలు ఆవిడకి Nature Meditation Channel తరపు నుంచి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you.